మహానాడు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు నందం అబద్దయ్య గారికి, అలాగే పోతినేని శ్రీనివాస్ గారికి, వేదికను అలంకరించిన ఇతర పెద్దలకి, సభాధ్యక్షులు సత్యనారాయణ గారికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, మహిళలకి, మీడియా వారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక నిజంగా ఒక ప్రత్యేకత ఉంది. ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత మంగళగిరిలో ఏ రోజు కూడా మనం అధికారికంగా చేసుకున్నది లేదు. మహానాడుని ప్రతిపక్షంగా ఉంటూనే మహానాడుని జరుపుకుంటూ వచ్చాం. ఈనాడు నారా లోకేష్ గారి యొక్క ఆశీస్సులతో వారు ఇక్కడ ఎమ్మెల్యేగా తొంభై ఒక్క వేల పైన మెజారిటీతో గెలిచి ఈరోజు ఈ మహానాడుని మనం జరుపుకోవటం నిజంగా చాలా చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ కూడా తెలిసిందే, మరి ఎన్టీ రామారావు గారు ఈ పార్టీ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా పార్టీ అని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. బడుగు బలహీన వర్గాల పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీనే అని అందరికీ కూడా తెలుసు. మరి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అనేది ఉండాలి అనే ఉద్దేశంతో మరి ఆ హౌసింగ్ అనేది ప్రారంభించింది మరి ఎన్టీ రామారావు గారి టైంలో అని చెప్పక తప్పదు. అంతేకాకుండా రెండు రూపాయలకే కిలో బియ్యం, అలాగా అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. మరి వారి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త విప్లవానికి నాంది పలికారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ముందు ఎక్కడా కూడా కంప్యూటర్ అంటే ఏంటో కూడా ఎవరికి కూడా తెలియదు. వారు ముఖ్యమంత్రి, మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకురావటమే కాకుండా దాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువచ్చి దాదాపు ఇప్పుడు ముప్పై లక్షల మంది పైన సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మన రాష్ట్రంలోనే చేసుకుంటున్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు. దేశ విదేశాల్లో కూడా మన వాళ్ళు దాదాపు ఎనభై దేశాల పైన ఈ సాఫ్ట్వేర్ రంగాన్ని నమ్ముకొని అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యి కోట్లు కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. ఇంటికి వాళ్ళ తల్లిదండ్రులు రైతులైతే, వాళ్ళ రైతు కుటుంబం అయితే రైతు కుటుంబానికి కూడా మరి వాళ్ళు డబ్బులు పంపించే పరిస్థితి ఈనాడు ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మరి బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్స్, లోకల్ బాడీ రిజర్వేషన్స్ ని మరి ముప్పై నాలుగు శాతానికి పెంచిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఆ రిజర్వేషన్స్ ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు పర్సెంట్ కి కుదించేసరికి దాదాపు పదహారు వేల ఐదు వందల మంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన లీడర్లు లీడర్ని కాకుండా చేశాడు అతను. మళ్ళీ ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కి ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నిర్ణయం తీసుకొని ఉన్నారు. అదేవిధంగా సంపద ఎలా సృష్టించాలి అనేది నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే ఆలోచించారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో అనేది మనం చెప్పక తప్పదు. సంపద సృష్టించడం పక్కన పెట్టి రాష్ట్రాన్ని ఎలా నాశనం చేయాలో అహర్నిశలు కష్టపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ చూసినా land mafia, sand mafia, wine mafia, మహిళల అత్యాచారాలు, మహిళల కిడ్నాపులు, కొంతమంది మహిళలు ఏమైపోయారో కూడా తెలియని పరిస్థితి. ఈ రకంగా రాష్ట్రాన్ని అంతా అల్ల కల్లోలంగా మార్చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి రాజధాని కూడా లేకపోతే ఎట్లాగా అని చెప్పి అమరావతిని తీసుకొచ్చిన ఏకైక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఏమండి, నేను ఒక విషయం చెప్తాను, నాకు ఇప్పటికీ కూడా అది చాలా చాలా గొప్పగా అనిపిస్తుంది. అంటే నాయకులు వస్తారు, పనులు చేస్తారు, మళ్ళీ పార్టీని బ్రతికించుకుంటారు, గెలుస్తారు, ఇవన్నీ ఒక ఎత్తు. మన ఇంట్లో మన ఇంట్లోనే మన ఒక పది సెంటు భూమి ఉంటే దాని డాక్యుమెంట్, ఒరిజినల్ డాక్యుమెంట్ ఎవరికైనా ఇవ్వాలి అంటే భయపడతాం మనం, అవునా కాదా?
చెప్పాలి అందరూ, అవునా కాదా? ఆలోచిస్తామా? ఎంతో కొంత ఆలోచిస్తామా? అలాంటిది ఆలోచిస్తాము. దాని ఏంటి, దాన్ని మనం ఇస్తే, కొడుకు ఇస్తే ఏం చేస్తాడు, తాకట్టు పెడతాడా, ఏం చేస్తాడు, అది ఎదురుబడి కొడుకుని అడగలేము, ఆ కోడల్ని అడగలేము, వీళ్ళేంది కాగితాలు అడిగారు అనేది మనలో మనే మనమే మదన పడతా ఉంటాం. అలాంటిది ముప్పై నాలుగు వేల ఎకరాలు ఒక మనిషిని నమ్మి ఇచ్చారు అని అంటే అసలు అది మామూలు విషయం అండి? ప్రపంచంలో ఎక్కడైనా జరుగుద్ది అసలు ఇది? అసలు అది మాత్రం నేను రాజకీయాల్లోకి వచ్చి పాతికేళ్ళు అయింది, అది మాత్రం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు ఎట్లా ఎక్కడ జరగని విషయం ప్రపంచంలోనే జరగదు అసలు. ఇట్లా ఒక మనిషి మాట నమ్మి ఇన్ని వేల ఎకరాలు ఇచ్చారు అని అంటే నిజంగా ఈ మహానాడు సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి సాష్టాంగ నమస్కారం మనం చేసి తీరాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అనుకోని పరిస్థితుల్లో మరి మనం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అరవై ఐదు వేల కోట్లు ప్రాజెక్టులు ఖర్చు పెట్టడం జరిగింది. పోలవరానికి డెబ్బై రెండు శాతం పూర్తి చేయడం జరిగింది. పట్టుసీమ తీసుకొచ్చి సంపద సృష్టించడం జరిగింది. పట్టుసీమ వల్ల పదహారు వందల కోట్లు ఖర్చు పెడితే దాని ఆదాయం సంవత్సరానికి ఇప్పుడు నలభై ఎనిమిది వేల కోట్లు. ఇప్పుడు అదే పందాలో ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత హంద్రీనీవా, అదేవిధంగా మళ్ళీ పోలవరం కూడా పూర్తి చేస్తే సంపద ఎలా సృష్టించగలరో ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారే చేయగలరు. అదేవిధంగా అమరావతిని కూడా పరుగులు పెట్టిస్తా ఉన్నారు. ఆ అమరావతికి కూడా చట్టబద్ధత తీసుకొస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. చాలా మంది అనుకుంటారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అమరావతి తీసుకున్నప్పుడు ఆనాడే చట్టబద్ధత చేస్తుంటే బాగుండేది కదా అని. కానీ విభజన చట్టంలో మనకి హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రంగా ఉంది, పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉంది, రాష్ట్రం కాదు ఉమ్మడి రాజధానిగా ఉండటం వల్ల టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల ఆ రోజు అది ముందుకు వెళ్ళలేకపోయింది. ఈ రోజు పదేళ్లు కూడా పూర్తి అయిపోయింది కాబట్టి ఇంకే టెక్నికల్ ఇష్యూస్ ఉండవు కాబట్టి అమరావతికి చట్టబద్ధత తీసుకురావటం కూడా ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు అనేక పరిశ్రమలు తీసుకువచ్చి మరి ప్రత్యక్షంగా ఆరు లక్షల ఉద్యోగాలు, పరోక్షంగా ఏడు లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిదే. ఈ ప్రత్యక్షంగా ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పి ఎవరో క్వశ్చన్ వేశారు శాసన మండలిలో. మేకప్ క్వశ్చన్ వేసిన దానికి ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఉన్న ఇప్పుడు చనిపోయారు ఆయన, మేకపాటి గౌతమ్ రెడ్డి, ఆయన ప్రత్యక్షంగా నేను చెప్పినయే చెప్పారు.
ఆరు లక్షల ఉద్యోగాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఏడు లక్షల ఉద్యోగాలు వచ్చినాయని. ఇదే మాట ఆర్థిక మంత్రిగా ఆనాడు ఉన్న బుగ్గన రాజేంద్ర ప్రసాద్ కూడా చెప్పలేక, మింగలేక, కక్కలేక అడిగిన దానికి సమాధానం చెప్పి తీరాల్సిందే రాజ్యాంగ పరంగా అనే ఉద్దేశంతో చచ్చినట్టు చెప్పాడు. ఉద్యోగాలు వచ్చాయి, పరిశ్రమలు వచ్చాయి అని బుగ్గన రాజేంద్ర ప్రసాద్ చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా అదే పందాలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు నడుస్తూ ఉండటం మీరు అందరూ కూడా చూస్తున్నారు. మరి అదే పందాలో మరి మన మంగళగిరిలో మన లోకేష్ గారు జూనియర్ చంద్రబాబు నాయుడు గారుగా వారు కూడా అనేక పనులు ఈరోజు చేయటం జరుగుతూ ఉంది. హైదరాబాద్ లో ఉన్నప్పుడు మేము నారా లోకేష్ గారిని అప్పటి నుంచే మేము చూస్తా ఉన్నాం. కార్యకర్తలకి సంక్షేమ నిధిని తీసుకురావాలి అనేది ఏ దేశంలో లేదు, ఏ ప్రపంచంలో లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదండి. ఆ సంక్షేమ నిధిని తీసుకురావాలి అని ప్రపోజల్ పెట్టి దాని కార్యరూపం దాల్చిన మహానాయకులు మన లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సంక్షేమ నిధి ఏర్పాటు చేయడమే కాకుండా దాదాపు వంద కోట్ల పైన ఖర్చు పెట్టిన ఘనత కూడా మరి నారా లోకేష్ గారిది. అదేవిధంగా ఈరోజు సభ్యత్వ నమోదు కోటి పైన సభ్యత్వ నమోదు అయ్యింది అని అంటే అది నారా లోకేష్ గారి యొక్క పుణ్యమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి కోటి మందికి కూడా బీమా కల్పించడంలో కూడా ముఖ్య పాత్ర వహించింది నారా లోకేష్ గారే. అదే విధంగా అదే విధంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో మరి ఒక కమిటీ వేస్తే ఆ కమిటీలో కూడా ఈయన ముఖ్యులుగా పనిచేస్తున్న నాయకులు మన లోకేష్ గారు. అంతేకాకుండా విద్యాశాఖని ఎంత బాగా తీర్చిదిద్దుతున్నారో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. మరి పదహారు వేల పైన మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చారు అని అంటే అది నారా లోకేష్ గారి యొక్క ప్రోద్బలమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ముప్పై ఏడు వేల పైన స్కూల్స్ ని ఈరోజు మళ్ళీ పునరుద్ధరించడమే కాకుండా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లడమే కాకుండా సరైన సదుపాయాలు కల్పించాలి అని దృఢ నిశ్చయంతో మరి నారా లోకేష్ గారు ఉన్నారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. టీసీఎల్ టీసీఎస్ తీసుకొస్తున్నారు, మరి అరవై వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నారు. అదేవిధంగా మరి వంద దాదాపు వంద పరిశ్రమలు మరి శ్రీకారం ఎంఓయూలు చేసుకోవడానికి మరి మరి వారు దుబాయ్ వెళ్ళినప్పుడు, మరి అదేవిధంగా అమెరికా పర్యటనలు చేసినప్పుడు మరి రిలయన్స్ దగ్గర నుంచి అదేవిధంగా విదేశీ పెట్టుబడులన్నీ కూడా మరి నారా లోకేష్ గారి యొక్క చొరవతోనే ఈరోజు ఏర్పడతా ఉన్నాయి.
నారా లోకేష్ గారి వయసు మనందరితో పోల్చుకుంటే చాలా చిన్న వయసు, మన తమ్ముడు లాంటి అబ్బాయి. ఈరోజు విద్యాశాఖని, IT పరిశ్రమని, తెలుగుదేశం పార్టీని, మంగళగిరిని అన్ని రకాలుగా చూసుకుంటున్నారు అంటే ఇన్-, ఇంత ఇదిగా ఆ, ఎంత కార్యదీక్ష ఉంటే ఇన్ని పనులు చేయగలుగుతున్నారు అనేది మనం అందరం కూడా తెలుసుకొని అతని బాటలో కనీసం పది శాతమైనా నడవాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.